హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమాన్. సో కొన్ని ప్రపంచ చరిత్రలో చూసినట్టయితే, పురాణాల ప్రకారంగా, కథల ప్రకారంగా చూసినట్టయితే కొన్ని పండగలు ఏర్పడ్డాయి. అలాగే కొన్ని అంతర్జాతీయంగా జరిగేటువంటి సంఘటనలను పురస్కరించుకొని కొన్ని అంతర్జాతీయ దినోత్సవాలు ఏర్పడ్డాయి. అయితే కొన్ని మహనీయులు లేదా శ్రమకి దోపిడికి గురైన వాళ్ళు, అభ్యుదయవాదులు తమ రక్తాన్ని చిందిస్తూ ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా సమాజ అభివృద్ధి కోసం, సమాజ శ్రేయస్సు కోసం, ఎక్కువ ప్రజల అభివృద్ధి కోసం పోరాటం చేసినటువంటి మహనీయుల రక్తాన్ని చిందించినటువంటి రోజులు చారిత్రాత్మకమైనటువంటి రోజులుగా చరిత్రలో నిలిచిపోయాయి. సరిగ్గా అలాంటిదే ఈ మేడే. మే మొదటి తారీఖు నాడు మేడే అంటారు. మేడే అనగా కార్మిక దినోత్సవం అని కూడా పిలుస్తారు. అమెరికాలోనైతే లాయాల్టీ డేగా పిలుస్తారు. అయితే అప్పుడు పద్దెనిమిది వందల ఎనభై తొంభై సంవత్సర కాలంలో కేవలం మనుషులని, ముఖ్యంగా శ్రామికులని, కర్షకులని, కార్మికులని పని వస్తువులుగా, వస్తువులని తయారు చేసే వాళ్ళుగా, పనిచేసే పనిముట్లుగా భావించేవారు. కనీసం వారికి ఎంత టైం కేటాయించాలి, వారి భోజనానికి ఏం టైం కేటాయించాలి, వారికి రెస్ట్ ఇవ్వాలి అనే సోయి కూడా ప్రపంచీకరణలో భాగంగా పెట్టుబడిదారీ వ్యవస్థ వారిపైన ప్రేమ, కరుణ, జాలి చూపించకుండా ఉండేది. అయితే అంతటి తీవ్ర శ్రమదోపిడికి గురైనటువంటి ప్రజలు, ముఖ్యంగా శ్రామికులు, ఈ మాకు పని దినాలు తగ్గించాలని, అంటే ఆ రోజులలో సుమారుగా రోజుకి ఇరవై నాలుగు గంటల సమయంలో పద్దెనిమిది గంటలు పనిచేస్తుండేవారు. అలాగే ఆ పనిచేస్తున్నటువంటి కాలంలో పొరపాటున వాష్రూమ్కి వెళ్ళినా లేదా చిన్నపిల్లలకి పాలు ఇవ్వడానికి వెళ్ళినా కూడా ఆ ఇచ్చినటువంటి సమయాన్ని లెక్క చేసి ఆ రోజు చెల్లించేటువంటి వేతనంలో కట్ చేసి ఇచ్చేవారు. అంటే అంత సమయాన్ని పాటిస్తూ ఎక్కువ గంటలు పనిచేయించుకునే విధానం పెట్టుబడిదారీ వ్యవస్థ కొనసాగించేది. అయితే దా శ్రమదోపిడికి తీవ్రంగా వ్యతిరేకించినటువంటి శ్రామిక వర్గాలన్నీ కూడా పద్దెనిమిది వందల ఎనభై ఆరవ సంవత్సరం చికాగోలోని హై మార్కెట్లో ఒక ర్యాలీ నిర్వహించారు. సో ముఖ్యంగా పని దినాలు తగ్గించాలని, అలాగే వేతన చెల్లింపులో వ్యత్యాసాలు ఉండకూడదని, పనికి తగ్గ జీతభత్యాలు ఇవ్వాలనే మూడు ప్రధాన డిమాండ్లతో చికాగోలోని హైక్ మార్కెట్లో మొదటి ప్రదర్శన నిర్వహించారు. సో అయితే అది కాస్త పెట్టుబడిదారీ వ్యవస్థకి నచ్చకపోవడం వల్ల ఆ ర్యాలీని అడ్డుకోవడం కోసం ఉద్రిక్త వాతావరణాన్ని నెలకొల్పారు. సో ఆ ర్యాలీలో పాల్గొన్నటువంటి శ్రామిక వర్గాల ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా పోలీసులు లాఠీచార్జ్ చేశారు. సో అలాగే అనేక మంది శ్రామిక ప్రజలు కాళ్ళు చేతులు విరిగిపోయి, ఎముకలు విరిగిపోయి రక్తాన్ని చిందిస్తూ ప్రాణాన్ని సైతం కోల్పోయారు. సో ఆ సంఘటనలో ఆ సంఘటనకి బాధ్యులుగా చేస్తూ కార్మిక వర్గ నాయకులైనటువంటి నలుగురిని అమెరికా ప్రభుత్వం తెల్లవారి ఉరితీసింది. అనేక మంది ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ శ్రామిక వర్గాల ప్రజల యొక్క ఉద్యమాన్ని ఆసరాగా చేసుకొని ప్రపంచవ్యాప్తంగా ఒక్కసారిగా కార్మిక ప్రజల నుంచి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈ సంఘటన జరిగితే పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో బ్రిటన్లోని పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. ఆ ర్యాలీలో సుమారుగా మూడు లక్షల మంది పాల్గొన్నారు. అంటే సో ఇలా కార్మిక ప్రజల్లో అందరూ కూడా ఏకమై వారి యొక్క హక్కుల కోసం, వారి యొక్క సౌకర్యార్థాల కోసం పోరాటం చేసినటువంటి, ఆ పోరాటంలో అసువులు బాసినటువంటి అమరులైనటువంటి కార్మిక ప్రజల యొక్క అమరత్వానికి, త్యాగానికి ప్రతీకగా, పోరాటానికి చిహ్నంగా ఈ మేడేని వర్ణిస్తుంటారు. సో అలా ప్రజల, ముఖ్యంగా కార్మిక హక్కుల కోసం పోరాటం చేసిన ఈ మేడేను ఇప్పటికి కూడా ప్రపంచ దేశాలన్నీ కూడా ఆసరాగా చేసుకొని ఈ మేడే రోజు నిర్వహించుకుంటున్నాయి. సో అదే భారతదేశంలో చూసినట్టయితే పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా మేడేని నిర్వహించారు. సో పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఏర్పడ్డటువంటి కార్మిక ట్రేడ్ యూనియన్ల వారి ఆధ్వర్యంలో కార్మికులకి సమాన వేతనం చెల్లించాలని, అలాగే వారికి కూడా సౌకర్యాలు కల్పించాలనే నేపథ్యంతో పంతొమ్మిది వందల ఇరవై మూడవ సంవత్సరంలో భారతదేశంలో ఉన్నటువంటి కార్మిక ట్రేడ్ యూనియన్ల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా ర్యాలీ నిర్వహించారు. సో అప్పటి నుండి భారతదేశం అంతా కూడా కార్మికుల కోసం పోరాటాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. అయితే ముఖ్యంగా భారతదేశ చరిత్ర చూసినట్టయితే భారతదేశంలో ఇక్కడ ఉన్నటువంటి శ్రామికులకి, కార్మికులకి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎనలేని కృషి చేశారని చెప్పవచ్చు. సో ఆయన పని దినాలు తగ్గించాలని, ముఖ్యంగా మహిళలకి ప్రత్యేకమైనటువంటి సెలవులు, ప్రసూతి సెలవులు కావాలని, అలాగే ఎవరు పనిచేసినా కూడా ఎనిమిది గంటల వరకే పనిచేయాలని, అందరికీ సమాన వేతనం కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగంలో చట్టం రూపంలో కూడా అందించారు. సో అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా వారి వారి హక్కుల కోసం, సమాన సమాన వేతనం కోసం పని గంటలు తగ్గించాలనే డిమాండ్తో ఏర్పడ్డదే ఈ మేడే. కార్మికులైతే వారి అభివృద్ధి కోసం, ఏ కార్మికులైతే వారి సౌకర్యాల కోసం ప్రాణత్యాగం, రక్తాన్ని చిందించారో అవి కాస్త ఇప్పటికి కూడా సుమారుగా నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఇంకా హక్కులు అమలు కావడం లేదనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి మరింత ఉత్సాహంతో, మరింత స్ఫూర్తిదాయకంగా ప్రపంచంలోని కార్మికులందరూ కూడా పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప అనే నినాదాన్ని ప్రతి ఒక్క కార్మికుడు కూడా ఆసరాగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పోరాడి వారి హక్కుల్ని సాధించుకోవాలని మేడే సందర్భంగా కార్మికులందరికీ మరొకసారి మేడే శుభాకాంక్షలు, కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. So thank you thank you one and all. Please subscribe my channel. నేను సుమన్.